ఆ చూడండి, యాభై ఆరు ఫిఫ్టీ సిక్స్ వచ్చింది నీకు.
మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను అని.
ఆ, ఆ, ఆ. హల్లెలూయా. ఇక్కడ ఒక విశేషం అండి, యేసు ప్రభుకి అబ్రహాంకి అసలు లింక్ ఏంటి? చాలా మంది అంటారు యేసు ప్రభు ఎప్పుడు లేడంట. అమ్మ వింటున్నారా? యేసు ప్రభు ఎప్పుడు లేడంట? యోహాను ఉన్నాడా? యేసు ప్రభు ఎప్పుడు లేడంట? ఆది కాండంలో ఎక్కడున్నాడండి? పాత నిబంధనలు ఎక్కడున్నాడండి? యేసు ప్రభుకి యెహోవా దేవునికి సంబంధం ఏంటని అంటారు కదా. కానీ యేసు ప్రభు అబద్ధం చెప్తున్నాడా? ఏమంటున్నాడు యేసు ప్రభు అక్కడ? మీ పితరుడైనా అబ్రహాము ఆ, చదువు.
అబ్రహాము
నా దినము చూతునని మిగుల ఆనందించెదను.
ఆ, నా దినం అంటే ఏంటి? దినం అంటే చాలా మంది దినం అంటే ఏదో అనుకుంటారు. దినం అంటే ఆ దినం కాదు ఇది. నా దినం అంటే నా దినం అంటే నేను చచ్చిపోయిన రోజేనా? నా దినం అంటే నేను జీవించిన దినాలు. హల్లెలూయా. చూడాలని అంటే మిగ్గులా
ఆనందించెను,
ఆనందించు.
ఆనందించాడంట.
అది చూచి సంతోషించు సంతోషి
అది చూచి మళ్ళీ చదువు.
మీ తండ్రి
మీ తండ్రి
ఆ, ఏంటమ్మా?
మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను అని.
అబ్రహాము ఆ, ఆ, ఆ. హల్లెలూయా. ఎక్కడి నుంచి వస్తున్నాడు? పరలోకం నుండి యేసు ప్రభు వారిని చూస్తున్నాడు ప్రియమైన వాళ్ళ. హల్లెలూయా. కింద ఏమంటున్నారు వాళ్ళు?
అందుకు యూదులు, నీకింకనూ యాభై ఐదు సంవత్సరములైనా లేవే, యాభై ఐదు,
అందుకు యూదులు ఏమంటున్నారు? నీకు ఇంకను యాభై ఐదు సంవత్సరాలు లేవే,
నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా యేసు ఆ, ఆ, చప్పట్లు కొడదామా గట్టిగా? అబ్రహాము పుట్టక మునుపున్నాడంటే యేసుక్రీస్తు. దానియేలు గారు, దానియేలు గారు అబ్రహాము పుట్టక మునుపు ఎవరున్నారట? యేసు ప్రభు. అబ్రహాము పుట్టక ముందే ఉన్నాడంట. పిచ్చోళ్ళు మాట్లాడుతుంటారు, యేసు ప్రభు మొన్న రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడు, కానీ ఎప్పుడు అబ్రహాము, ఎప్పుడు యేసు ప్రభు అని శరీరధారి ఈ లోకంలోకి వచ్చాడు? ఏమన్నా
ఆదికాండం పదిహేను
ఆది కాండం పదిహేను అధ్యాయంలో, ఆది కాండం పదిహేను అధ్యాయం మొదటి వచనం చూడండి, తమ్ముడు చెప్తున్నాడు.
పదిహేను అధ్యాయం
స్తోత్రం, హల్లెలూయా.
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా, భయపడకుము, నేను నీకు కేడము,
ఆ, ఆ, వచ్చి ఆ, ఉత్పత్తి గ్రంథం ఫిఫ్టీన్ అధ్యాయం. ఉమ్, ఉమ్. భయపడకు,
నేను నీకు కేడము, నీ బహుమానం అత్యధికము అని
నేను నీకు కేడము. ఆ, హల్లెలూయా.
దర్శనమందు.
అంటే చూచి ఆనందించినంటే ఈ దినము, ఏ దినము? యేసు ప్రభు వారు శరీరధారిగా చూసే దినాన్ని గురించి. ఇది ఏంటంటే వాక్యం ఆయన దగ్గరికి వచ్చింది, అవునా? నా దినము చూచుట, ఇక్కడ వాక్యము కదా, కానీ వాక్యానికి శరీరం యేసుక్రీస్తు వారు. ఆ వాక్యమే శరీరధారి మన మధ్యలో నివసించడం, దాని గురించి. హల్లెలూయా. ఆ దినాన్ని చూచంట అబ్రహాం ఏం చేశాడంటే మిక్కిలి సంతోషించాడంట ప్రియమైన వాళ్ళ. హల్లెలూయా. అక్కడున్న వారు ఏమంటున్నారు? నీకు నిండా యాభై సంవత్సరాలు కూడా లేవు, యేసు ప్రభువారు నువ్వు చూచావా అంటుంటే యేసు ప్రభువారు ఏమన్నారంటే, అబ్రహాము పుట్టక మునుపు నేను ఉన్నాను.
యాభై సంవత్సరాలు.
హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహామును గురించి క్రొత్త నిబంధన గ్రంథంలో ఆయన మాట్లాడుతున్నాడు ప్రియమైన వాళ్ళారా. చాలా సందర్భాల్లో మరొకసారి మాట్లాడతాడు. ఎక్కడంటే జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు? జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు పొట్టి జక్కయ్య,
ఇతడును అబ్రహాం.
ఇతడు కూడా అబ్రహాము కుమారుడే విశ్వాసమును బట్టి.
అబ్రహాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత అతడు క్రియలు మార్పు చెందటాన్ని బట్టి, విశ్వాసంలో నడిపించటాన్ని బట్టి, దేవుని గుర్తించడాన్ని బట్టి, దేవుడు తన ఇంటికి వచ్చిన తర్వాత తన జీవితాన్ని మార్చుకోవటాన్ని బట్టి యేసయ్య స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, ఇతని ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. ఎప్పుడు రక్షణ వచ్చింది అన్నాడు యేసయ్య? ఎప్పుడు వచ్చింది అన్నాడండి? అదే స్థితిలో ఉన్నప్పుడా? అతడు లంచగొండి, పాపం చేసిన వ్యక్తి. ఎప్పుడైతే యేసు ప్రభు ఇంటికి వెళ్ళాడో అతను తన జీవితాన్ని అంతా మార్చుకుని ఆ పాపాన్ని విడిచిపెట్టి, ఆ లోక బ్రతుకుని విడిచిపెట్టి, చేసిన క్రియల్ని విడిచిపెడుతున్నానని యేసయ్యతోనే చెప్పాడు. హల్లెలూయా. అప్పుడు యేసయ్య స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. ఇలా చాలా సందర్భాల్లో యేసు ప్రభు వారు అబ్రహామును గురించి మాట్లాడతాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా. అంటే అబ్రహాముకి దేవునికి ఒక ప్రత్యేకమైన సహవాసం ఉందండి. ఎవరికి లేని కృప అబ్రహాము పొందుకున్నాడు దేవుని ద్వారా. ఇప్పుడు అబ్రహాం ప్రవక్త కాదా? నేనన్నా ప్రవక్త కాదా? ప్రవక్తల్లో కలపరు కొంతమంది అబ్రహాంని, కానీ అబ్రహాం ప్రవక్త అంటే దేవుని స్వరం విన్నవాడు ప్రతి వాడు కూడా ప్రవక్తే. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ముగింపులోకి వస్తున్నాను. ఏం నేర్చుకుంటున్నాం మనం అబ్రహాం జీవితాన్ని బట్టి? ఏం నేర్చుకుంటున్నాం? ఏనన్నా మనం అబ్రహాము జీవితంలో జరిగిన సందర్భాలను బట్టి ఏం నేర్చుకుంటున్నాం? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఒక మాటను మళ్ళీ మనం చూద్దాము. యాకోబు రెండు ఇరవై ఒకటి చూడండి. యాకోబు రెండు ఇరవై ఒకటి.
యాకోబు పత్రిక రెండు ఇరవై ఒకటి, నయా నిబంధనమే లిఫాఫా, జాకబ్ లిఫాఫా రెండు ఇరవై ఒకటి.
మన పితరుడైన.
మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియ వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
విశ్వాసము అతని క్రియలతో కూడి
విశ్వాసం అతను క్రియలతో కూడి
కార్యసిద్ధి కలగజేసిననియు క్రియామూలంగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు
కార్యసిద్ధి కలగజేసినని, క్రియా మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమగినని గ్రహించున్నావు.
గ్రహించుచున్నావు కదా.